WatchTheToons.
యమునా నది
బృందావనానికి ప్రాణంలాంటిది. చల్లని గాలి, నీలి నీరు, నది ఒడ్డున ఆడుకుంటున్న గోపబాలకులు అన్నీ ఆనందంగా ఉన్నాయి. ఆ బాలకుల మధ్య కృష్ణుడు నవ్వుతూ పరుగెడుతూ స్నేహితులతో సరదాగా ఆడుకుంటున్నాడు. కాళీయనాగుడు అక్కడ నివసిస్తున్నాడు. అతని విషవిషం వల్ల నది నీరు విషంగా మారింది. పక్షులు ఎగరకుండా, జంతువులు దగ్గరికి రాకుండా ఆ ప్రాంతం మౌనంగా ఉంది. బాలకులు నీళ్ళలోకి దిగాలనుకుంటారు. కాని పెద్దవాళ్ల మాటలు గుర్తొస్తాయి. భయం లేదన్నట్టు ముందుకు వెళ్తాడు. స్నేహితులు అతనిని ఆపుతారు. నదిలోకి వెళ్ళొద్దని వేడుకుంటారు. కృష్ణుడు చిలిపిగా మాటలు చెబుతూ ఒక్కసారిగా నీళ్ళలోకి దూకుతాడు. యమునా నీరు కదిలిపోతుంది. నది మౌనాన్ని చెరిపేస్తుంది. అదే క్షణంలో కాళీయననంలో కాళీయనాగుడు గర్వంతో బయటికి వస్తాడు. తన శరీరం మొత్తం విషంతో నిండి ఉంటుంది. ఈ నది నాదే అంటూ అతడు అహంకారంగా గర్జిస్తాడు. బాలకులు భయంతో చూస్తుండగా కృష్ణుడు మాత్రం నవ్వుతూనే ఉంటాడు. మాటలతోనే కాళీయుడి గర్వాన్ని తాకుతూ చమత్కారంగా ప్రశ్నిస్తాడు. ఒక్కసారిగా కృష్ణుడు కాళీయనాగుడి తలలపైకి ఎక్కి నాట్యం చేయడం మొదలుపెడతాడు. ప్రతి అడుగుతో కాళీయుడి అహంకారం కరుగుతుంది. అతని శక్తి బలహీనపడుతుంది. ఆ దృశ్యం చూసి నాగపత్నులు భయంతో కన్నీళ్లతో కృష్ణుణ్ణి ప్రార్థిస్తారు. వారి ప్రార్థన విన్న కృష్ణుడు కరుణతో ఆగిపోతాడు. శాంతంగా కాళీయుణ్ణి చూసి అతనికి ఉపదేశం చేస్తాడు. శక్తి నాశనం చేయటానికి కాదు, రక్షించటానికి అని. కాళీయనాగుడు తలవంచి తన తప్పును ఒప్పుకుంటాడు.
నదిని విడిచిపెడతానని మాట ఇస్తాడు. చివరికి బాలకులు ఊపిరి పీల్చుకుంటారు. భయం ఆనందంగా మారుతుంది. ఒక స్నేహితుడు కృష్ణుణ్ణి భయం గురించి అడిగితే కృష్ణుడు చిలిపిగా నవ్వుతూ సమాధానమిస్తాడు. యమునా నది మళ్ళీ ప్రశాంతంగా ప్రవహిస్తుంది. అందరికీ ఒక పాఠం మిగులుతుంది.